హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారు కదా? బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel KBT lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియోలో ఏదైనా పని మీద బయటికి వెళ్లేటప్పుడు ఇంట్లో పనంతా నేను ఎలా చేసుకుంటానో, ఇంట్లో పనంతా కంప్లీట్ చేసి ఎలా బయటికి రెడీ అయ్యి వెళ్తానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈరోజు ఆత్మకూరు అయితే వెళ్తున్నామండి. మా బాబుకి హెల్త్ బాగాలేదని హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తున్నాను. వెళ్ళే ముందు ఇంట్లో పనంతా ఎలా చేసుకున్నానో ఫస్ట్ అయితే మీకు చూపించేస్తున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో కొద్దిగా ఎక్కువ లెంతే పెట్టున్నానండి, అయినా సరే వీడియో చాలా బాగుంటుంది. వీడియో లాస్ట్ వరకు చూసి వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా వచ్చిన హైప్ కూడా ఖచ్చితంగా ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. నేను ఈరోజు తెల్లవారి 5:30 పావు తక్కువ వరకు అయితే లేసాను. మా వైష్ణవ్ ఇంటికాడే ఉంటున్నాడు, హెల్త్ బాగాలేదని, అందువల్ల నేను కొద్దిగా లేటుగానే లేస్తున్నాను. ఇంకా లేచిన వెంటనే ఫస్ట్ అయితే ఇంటి ముందు వాకిలి చిమ్మేసి ముగ్గు అయితే వేసుకున్నాను. చిన్న ముగ్గే వేసుకున్నాను కానీ కొద్దిగా మెలికల ముగ్గు అయితే వేసానండి. ముగ్గు అయితే చాలా బాగా వచ్చింది. నాకైతే ముగ్గు చాలా బాగా నచ్చింది. ఇప్పుడిప్పుడే ఇలాంటి మెలికల ముగ్గులు వేయడానికి అయితే నేర్చుకుంటున్నాను. బాగా వచ్చింది. మీకు ఎలా అనిపించిందో ఈ ముగ్గు మాత్రం ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. ఇంకా ముగ్గు వేయడం అయిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో వాళ్ళందరికీ అయితే టిఫిన్ చేస్తున్నాను. కొన్ని పనులు ఉన్న ఆ పనులన్నీ కంప్లీట్ చేసిన తర్వాత టిఫిన్ అయితే చేస్తున్నాను. టిఫిన్ ఈరోజు పొంగలన్నం అయితే చేస్తున్నానండి. ఈ పొంగలన్నం రెసిపీ ఆల్రెడీ ఒక వీడియోలో అయితే పెట్టున్నాను. కొంతమంది కొన్ని టిప్స్ అయితే చెప్పారండి. కాకపోతే మా ఇంట్లో ఇలా చేస్తేనే బాగా ఇష్టంగా తింటారు. కొంతమంది అల్లం తెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. నేనైతే వేసుకోనండి. మా ఇంట్లో అల్లం వేస్తే పెద్దగా ఇష్టంగా తినరు. ఎక్కువగా మా అత్త తినడానికి ఇష్టపడదు అనేసి నేను ఏ కూరలో కూడా అల్లం తెల్లుల్లి పేస్ట్ అయితే వేయను. ఇంక నేను ఈ పొంగలన్నానికి అయితే ఫస్ట్ గ్యాస్ మీద దబర పెట్టుకొని ఆ దబరలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకున్న తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఎండుమిర్చి, కొద్ది కరివేపాకు అయితే వేసుకున్నాను. అన్నీ బాగా వేగిన తర్వాత పెసరపప్పు ఒక గ్లాస్తో అయితే వేసుకుంటున్నానండి. నేను పెసరపప్పు ఒక గ్లాస్ తీసుకున్నాను అనుకోండి, బియ్యము 2 గ్లాసులు తీసుకుంటాను. కొంతమంది అయితే పెసరపప్పు ఎంత తీసుకుంటారో బియ్యం కూడా అన్నే తీసుకుంటారు. అలా సరిసమానంగా తీసుకుంటే పొంగలన్నం చాలా బాగుంటుంది. కాకపోతే మా ఇంట్లో కొద్దిగా ఎక్కువగానే చేసుకుంటాం కాబట్టి అంత పెసరపప్పు అయితే వేయలేము, ఖర్చు ఎక్కువ అవుతుంది. కాబట్టి నేను ఒక గ్లాస్ పెసరపప్పుకి 2 గ్లాసులు బియ్యం అయితే వేసుకుంటున్నానండి. ఇంకా పెసరపప్పు వేసుకొని బాగా పెసరపప్పు వేగిన తర్వాత బియ్యం కడిగేసి బియ్యం కూడా వేసేసుకొని కొద్దిసేపు కలుపుకున్న తర్వాత నీరైతే కొలుచుకొని వేసుకుంటున్నాను. నేను 3 గ్లాసులు అయితే తీసుకున్నాను కదా, ఒక గ్లాస్ పెసరపప్పు 2 గ్లాసులు బియ్యం అయితే వేసుకున్నాను. ఈ 3 గ్లాసులకి 6 గ్లాసులు నీరైతే వేసుకున్నాను. కరెక్ట్గా ఈ నీరైతే సరిపోతాయండి. పెసరపప్పు పొంగలి నేను మరీ మెత్తగా చేయను, అన్నంలాగా పొడి పొడిగా ఉండేటట్టు అయితే చేసుకుంటాను. నాకు అలా చేసుకుంటేనే తినడానికి చాలా ఇష్టం అండి. మా ఇంట్లో కూడా ఇలా చేస్తేనే తింటారు. మెత్తగా సంగటి ముద్దలా చేసుకుంటారు కదా కొంతమంది, అలా చేసుకుంటే ఎందుకో నాకు అస్సలు అంటే అస్సలు తినబుద్ధి అవ్వదు. ఇంకా కొద్దిగా మిరియాలు అయితే కచ్చపచ్చగా దంచుకొని అయితే వేసుకుంటాను. ఈ మిరియాలు వేయడం వల్ల టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, మంచి స్మెల్ కూడా వస్తుందండి. ఇంకా సాల్ట్ కూడా నేను ఇప్పుడే వేసేసుకుని మూత పెట్టేసి మొత్తం నీరంతా ఇనికిపోయేదాకా సిమ్లో పెట్టి అయితే ఉడకబెట్టేసుకుంటాను. ఇంతేనండి, పొంగలన్నం అయితే రెడీ అయిపోయింది. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేసుకుంటారు ఈ పొంగలన్నము. నేనైతే ఇలా చేసుకుంటాను. చూడండి, ఇలా పొడి పొడిగా అన్నంలా అయితే ఉండేటట్టు చేసుకుంటాను. ఇలా ఉంటే తినడానికి చాలా బాగుంటుంది. ఇంకా పొంగలన్నం అయిపోయిన తర్వాత మా మావయ్యకుని మా అత్తకి పెట్టేసి, మా ఆయన కూడా ఇంటికాడే ఉన్నారు. మా ఆయన ఉండడం వల్ల మా బాబుకి హాస్పిటల్కి తీసుకెళ్ళాలని అయితే అనుకుంటున్నాము. ఇంకా ఫస్ట్ అయితే మా మావయ్యకి వేసేసి ఇచ్చేసి ఇంక మా అత్తకు కూడా వేసేసిన తర్వాత నేను కూడా తినేసాను. పొంగలన్నం అయితే చాలా బాగుంది, తినడానికి అయితే మంచి టేస్ట్గా అనిపించింది. అంటే ఉప్పుని అన్నీ కూడా కరెక్ట్గా పడ్డాయి అన్నమాట. కాకపోతే పెసరపప్పు ఇంకొద్దిగా ఎక్కువ వేసుకుంటే బాగుండేది, కాకపోతే ఖర్చు ఎక్కువ అయిపోతుంది అనేసి అంత ఎక్కువగా నేను ఎప్పుడూ వేయను, ఇలానే వేసుకుంటాను. ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. టిఫిన్ తినడం అయిపోయిన తర్వాత ఇల్లు అయితే తుడుచుకుంటున్నానండి. ఈరోజు టిఫిన్ చేసిన తర్వాత ఇల్లు అయితే తుడుచుకుంటున్నాను. కొద్దిగా లేట్ అయిపోయింది అందుకనేసి ఇంకా ఫస్ట్ అయితే టిఫిన్ చేసేసాను. దాని తర్వాత అయితే ఇల్లు తుడుచుకుంటున్నాను. ఇల్లు తుడవడం అయిపోయిన తర్వాత బయట రేకుల కింద కూడా తుడిచేస్తున్నాను. నేను ఎప్పుడు బయటికి ఏదైనా పని మీద వేరే ఊరు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఈ వీడియోలో చూపించినట్టుగా ఇంట్లో పని అంతా చేసుకుని దాని తర్వాత ఊరికైతే వెళ్తాను. అంటే నేను వెళ్ళే టైమింగ్ని బట్టి ఇంట్లో పనులు అయితే కంప్లీట్ చేసుకుంటాను. అంటే కొన్నిసార్లు తొందరగా వెళ్ళిపోవాల్సి వస్తుంది, 9 గంటలకి 9:30కే ఎక్కడికైనా ఏదైనా పని పడి అయితే బయటికి వెళ్ళాల్సి వస్తుంది. ఆ టైంలో మాత్రము కేవలం టిఫిన్ వరకు అయితే కంప్లీట్ చేసుకొని వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంట్లో పని చేసుకుంటాను. కొన్నిసార్లు లేట్గా వెళ్తాను, అంటే 11, 11:30కి ఇలా ఈ టైంలో వెళ్ళాను అనుకోండి, ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసేసే వెళ్తాను. ఇంకా రేకుల కింద కూడా మొత్తం క్లీన్ చేసేసానండి. చూడండి ఎంత ఇసుక వస్తుందో. మా ఇంటి ముందు ఎక్కువగా ఇసుక నేల ఉంటుంది కదా, అందుకని ఇంట్లోకి ఎక్కువగా ఇసుక వస్తూ ఉంటుంది. ఇంకా ఎప్పుడు తుడుచుకున్నా సరే ఎంతేనండి, ఎక్కువగా మట్టి అయితే ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా మా బాబుకైతే జ్వరం చెక్ చేస్తున్నాను. మా బాబుకి ఎక్కువగా జ్వరం అయితే ఏం రావటం లేదు, కానీ విపరీతంగా దగ్గు అయితే ఉంది, జలుబు బాగా ఉంది. దగ్గాడు అనుకోండి నాన్ స్టాప్గా దగ్గుతున్నాడు. ఒక 5 నిమిషాలు 10 నిమిషాల దాకా దగ్గు ఆగటం లేదనమాట. జ్వరం అయితే రాత్రే వచ్చిందండి. చాలా రోజుల నుండి జలుబు ఉంది, అంటే 4-5 రోజుల నుండి జలుబు ఉంది, కానీ జ్వరం మాత్రం రాత్రే వచ్చింది. అది కూడా ఒక్కసారి వచ్చింది. రాత్రి రాగానే రాత్రి నేను మందు వేసేసాను. జ్వరం మందును టానిక్ ఉంటే టానిక్ వేసేసాను. తెల్లవారు లేసేటప్పటికి తగ్గిపోయింది. ఇప్పుడు కూడా పెద్దగా జ్వరం అయితే ఏం లేదు, లైట్గా ఒళ్ళు అయితే వేడిగా ఉంది. అది జ్వరం వేడైతే నేను అనుకోవటం లేదు, కాకపోతే కొద్దిగా చూద్దామనేసి టెంపరేచర్ చూసే మిషన్ ఉంటుంది కదా, థర్మామీటర్, దాంతో అయితే చెక్ చేశాను. జ్వరం అయితే ఎక్కువేం లేదు, 98 ఉంది. కాకపోతే రాత్రి మాత్రం చాలా ఎక్కువగా జ్వరం ఉందండి. 101 102 దాకా అయితే జ్వరం ఉన్ను. ఇప్పుడైతే బాగానే తగ్గిపోయింది, మెడిసిన్ వేసేసాను కదా, మళ్ళీ అయితే జ్వరం రాలేదు. కానీ మా వైష్ణు మొహం చూడండి ఎలా పీక్కపోయినట్టుగా అయిపోయింది. జ్వరం అయితే ఒక్కసారే వచ్చింది, కానీ 3 రోజుల నుండి బాగా జలుబును దగ్గుంది కదా, అందువల్ల మొహం అయితే అలా అయిపోయింది. నాన్ స్టాప్గా దగ్గు వస్తుందని హాస్పిటల్లో చూపించడానికి అయితే తీసుకువెళ్ళాలి అనుకుంటున్నాను. ఇంకా మా సపోటా చెట్లు అయితే కాయలు బాగా ఉన్నాయండి. ఎక్కువగా పిందెలు ఉన్నాయి, కొన్ని కాయలు అయితే ముదిరికాయలు ఉన్నాయి. ముదిరికాయల వరకు అయితే కట్ చేసేసి మాగేద్దాం అనేసి అయితే కోస్తున్నాను. గడ్డిలో పెట్టి మాగేస్తే చాలా బాగుంటాయి సపోటా కాయలు తినడానికి. మా చెట్టు కాయలు అయితే ఆర్గానిక్గా పండించుకున్న కాయలు కదా, తినడానికి అయితే భలే ఉంటాయండి, బాగుంటాయి. కాకపోతే కాయలు అయితే బాగానే కాస్తుంది చెట్టు, కాకపోతే ఎక్కువగా పక్షులు అయితే కోసుకొని వెళ్ళిపోతూ ఉంటాయి. రాత్రులు కొన్ని పిట్టలు అయితే వస్తుంటాయండి, సపోటా కాయలు కానీ జామకాయలు కానీ కోసుకొని అయితే తీసుకెళ్ళిపోతూ ఉంటాయి. అలా ఎక్కువగా ఉడతలు ఏమైనా పక్షులు అయితే కోసుకొని వెళ్ళిపోతూ ఉంటాయి. మాకు మాత్రం చాలా తక్కువ కాయలే దొరుకుతాయండి. కొన్నిసార్లు అయితే ముదిరిపోయిన వెంటనే కోసేసి అయితే ఇంట్లో మాగేసుకుంటాము, కొన్నిసార్లు అయితే దొరకవు అనమాట. ఈసారి అయితే బాగా కాయలు వచ్చున్నాయి, కొన్ని కాయలు అయితే ముదురున్నాయి. వాటిలో కొన్ని కాయలు అయితే నేను కట్ చేస్తున్నాను. నేను కొన్ని కాయలు చెట్టు మీదకి ఎక్కి కట్ చేశాను, కొన్ని కాయలు అయితే మా ఆయన కట్ చేసేసారు. మా ఆయన వేరే పని మీద వెళ్ళుంటే నేనైతే చెట్టు ఎక్కి కోస్తుంటే మా ఆయన వచ్చి మళ్ళీ కట్ చేశారనమాట. మా ఆయన కోసినప్పుడు వీడియో తీస్తానంటే వద్దనేసారు, అందుకని నేనైతే మా ఆయన కోసినప్పుడు తీయలేదు, నేను కట్ చేసినప్పుడే తీసాను అనమాట. మా ఆయన ఎందుకో కొన్నిసార్లు వీడియోలో కనిపించడానికి ఇష్టపడరు అనమాట. కాయలు అయితే ఇన్ని వచ్చాయండి, ముదురుకాయలు. లేతకాయలు కోసామనుకోండి మాగిన తర్వాత తినడానికి అయితే చాలా చండాలంగా ఉంటాయి, చప్పగా ఉంటాయి, ఏదో గడ్డి తిన్నట్టుగానే ఉంటాయి, ఏం బాగుండవు. అందుకని బాగా ముదిరిపోయిన తర్వాత ఈ సపోటా కాయలు అయితే కోసుకొని మాగేసుకోవాలి, లేకపోతే తినడానికి ఏం బాగుండవు. కాకపోతే ఈ సపోటా కాయలు ముదిరికాయలేవో లేతకాయలేవో సరిగ్గా తెలియవండి, అన్నీ కూడా ఒకేలా కనిపిస్తుంటాయి. లేతకాయలు ముదిరికాయలు ఒకేలా అనిపిస్తాయి. అంటే మాగిన కాయ కలర్ మారితే మనకి తెలుస్తుంది, కానీ సపోటా కాయ ముదిరికాయ అయినా సరే ఒకేలా ఉంటుంది, లేతకాయ అయినా సరే ఒకేలా ఉంటుంది. అందుకని మనకి ముదిరికాయ ఏది లేతకాయ ఏది అనేది సరిగ్గా తెలీదు. బాగా అనుభవం ఉన్న వాళ్ళంటే ఎక్కువగా ఈ సపోటా పళ్ళు పండించే వాళ్ళకైతే తెలుస్తుంది. మేము ఎక్కువగా తెలియక లేతకాయలు కూడా కోసేస్తూ ఉంటాము. నేనైతే కాయలు కొద్ది పెద్దగా ఉండి ముదిరికాయలు అనిపించినవి మాత్రమే కట్ చేశాను, చిన్నగా ఉండి లేతగా అనిపించినవి అయితే కట్ చేయలేదు. ఇంకా కట్ చేసినవి అయితే ఒక చిన్న దబర్లో కొద్దిగా గడ్డి వేసుకొని ఆ గడ్డి పైన అయితే కొన్ని కాయలు వేసేసి మళ్ళీ ఆ కాయల పైన గడ్డి అయితే పెట్టుకొని అయితే మాగవేయాలనుకుంటున్నాను. ఎప్పుడు కూడా నేను బియ్యంలో పెట్టేసి అయితే మాగేసేదాన్ని, కాకపోతే ఈసారి గడ్డిలో పెట్టి మాగేయాలనుకుంటున్నాను. బియ్యంలో మాగేటి ఒక టేస్ట్ ఉంటాయి, గడ్డిలో మాగేటి ఒక టేస్ట్ ఉంటాయండి. మాగడం అంటే పండిపోవడం అనమాట. నాకు ఎక్కువగా ఇలా అనడం అలవాటు అయిపోయింది, మాగిపోవడం అనేసి, అందుకని ఎక్కువగా అదే వాడేస్తున్నాను. అదే గడ్డిలో పండితే ఒకలా ఉంటాయి, బియ్యంలో పండేస్తే ఒకలా ఉంటాయి అన్నమాట. ఈసారి నేను గడ్డి పెట్టి అయితే పండిస్తున్నాను.
బాగుంటాయి సపోటా పళ్ళు అయితే మా చెట్లోటి చాలా అంటే చాలా తీయగా ఉంటాయండి. కాకపోతే ఎక్కువగా కాయలే దొరకవన్నమాట. ఈసారి అయితే ఈ కాయలు దొరికాయి. కాయలన్నీ ఎక్కడైనా ఒక దగ్గర అయితే జాగ్రత్తగా పెట్టుకోవాలి. మా ఇంట్లో ఎక్కువగా ఎలుకలు ఉంటాయండి. ఎలుకలకు దొరకకుండా అయితే జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇవి రోజు మార్చి రోజు అయితే చెక్ చేసుకుంటూ ఉండాలి. లేకపోతే పండిపోయి లైట్గా కుళ్ళిపోయిన వాసన కూడా వచ్చేస్తాయి. అంటే పండిపోయిన తర్వాత మనం చూడకపోయామనుకోండి, అవి మాగిపోయి కుళ్ళిపోయి వాసన అయితే డిఫరెంట్గా వచ్చేస్తాయి అన్నమాట. అందుకని ఎప్పటికప్పుడు అయితే చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇంక నేను ఈరోజు మధ్యాహ్నానికి పాలకూర పప్పు అయితే చేద్దాం అనుకుంటున్నాను. కూర అన్నము అంతా వండేసి ఆత్మకూర అయితే వెళ్దాం అనుకుంటున్నాను. కూర అయితే పాలకూర పప్పు చేస్తున్నాను. నిన్న మా ఆయన డ్యూటీ నుండి వచ్చేటప్పుడు ఒక 4 కట్టలు అయితే పాలకూర కట్టలు తీసుకొచ్చారు. ఈ పాలకూర పప్పు అయితే చేస్తున్నాను. పెసరపప్పు కొద్దిగా, కందిపప్పు కొద్దిగా వేసుకొని అయితే పాలకూర పప్పు చేసుకుంటున్నానండి. తినడానికి అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే కుక్కర్లో పప్పు వేసేసి ఉడికిచ్చేసుకుంటున్నాను. కందిపప్పు పెసరపప్పు కొద్ది కొద్దిగా వేసుకొని అయితే ఉడికిచ్చేసుకుంటున్నాను. ఈ పప్పు ఉడికేలోపు నేనైతే పాలకూర నీట్గా కడిగేసుకొని కట్ చేసేసుకుంటున్నాను అనమాట. నేను ఆల్రెడీ ఈ పాలకూర అయితే కడిగేసుకొని పక్కన పెట్టుకున్నాను. అంటే ఈ పాలకూర తొందరగా పాసిపోయినట్టుగా అయిపోతుందండి. అందుకనేసి నీట్గా చూసుకొని నీట్గా కడుక్కొని అయితే మనం కట్ చేసుకోవాలి. పాలకూర పప్పు తినడం వల్ల చాలా అంటే చాలా ఎక్కువగా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి అన్నమాట. పాలకూర ఎక్కువగా తినడం వల్ల బ్రెయిన్ డెవలప్మెంట్ ఎక్కువగా ఉంటుంది. రక్త ప్రసరణ కూడా ఎక్కువ, అంటే రక్తం కూడా ఎక్కువగా డెవలప్మెంట్ అవుతుంది అనేసి అంటారు. నాకు కూడా బెనిఫిట్స్ ఏవో తెలియదు కానీ ఎక్కువగా హెల్త్కి అయితే మంచిది అనేసి అయితే చెప్తారు. పాలకూర ఎక్కువగా తినడానికి అయితే ఎక్కువ మంది ఇష్టపడరు పాలకూర, కానీ చాలా అంటే చాలా మంచిదంట హెల్త్కి పాలకూర. నాకైతే బాగానే ఇష్టం అండి పాలకూర. నేను అప్పుడప్పుడు మా ఆయనకైతే తీసుకురమ్మంటాను. కాకపోతే మా ఇంట్లో మా అత్త మా మావయ్య ఇద్దరు కూడా పాలకూర తినడానికి ఇష్టపడరు. అయినా సరే నేను తింటానని అప్పుడప్పుడు తీసుకురమ్మంటాను అనమాట. ఇంకా మా ఆయన నేనైతే బాగానే తింటాం పాలకూర. నేను ఈ ఆకు కట్ చేసేలోపు పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇంకా పప్పు ఉడికిపోయిన తర్వాత నేను పచ్చిమిరపకాయలుని ఆకుకూర అదే పాలకూరని టమాటా అయితే కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఈ పప్పులో వేసేసుకొని అన్నీ కూడా వేసేసుకోవాలి. ఒకేసారి వేసేసుకుంటాను. కొంతమంది ఒక్కొక్కటిగా వేసుకొని ఉడికేసుకుంటారు, కొంతమంది అయితే అన్నీ ఒకేసారి వేసేసి అయితే ఉడికేసుకుంటారు. నేనైతే అన్నీ ఒకేసారి వేసేసి ఉడికేసుకుంటాను. కాకపోతే చింతపండు మాత్రం ఇప్పుడే వేయటం లేదండి, లాస్ట్లో దింపేటప్పుడు అయితే వేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అన్నీ కూడా కట్ చేసినవన్నీ వేసిన తర్వాత కొద్దిగా పసుపుని కొద్దిగా సాల్ట్ వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసేసుకొని మూత పెట్టేసి ఒక 2 విజిల్లు వచ్చేంత వరకు అయితే ఉడికించుకుంటాను. చాలా తొందరగా అయిపోతుంది పాలకూర పప్పు చేయడము, ఈజీ ప్రాసెస్ అని. కాకపోతే ఎక్కువ మంది తినడానికి అయితే పాలకూర ఇష్టపడరు. ఎందుకంటే పాలకూర పప్పు లైట్గా జోమ్ జోమ్గా ఉంటుందండి. పాలకూర ఉడికిన తర్వాత లైట్గా జోమ్ అనిపిస్తుంది, జారుడు జారుడుగా ఉంటుంది. అందుకని ఎక్కువ మంది తినడానికి అయితే ఇష్టపడరు. నేనైతే ఇంకా ఉడికిపోయిన తర్వాత విజిల్ తీసేసి మూత తీసి అయితే చూస్తున్నాను. బాగా ఉడికిపోయింది. చూడండి ఎలా ఉడికిందో. ఎక్కువగా నీరైతే ఉన్నాయి, అందుకనేసి ముద్దకంతో కూర అయితే సరిగ్గా మెదగలేదు. అందుకని మళ్ళీ ఒకసారి అయితే కవ్వంతో కవ్వం కొట్టేశాను, మెత్తగా మెదిగిపోయింది.
ఇంకా లాస్ట్లో చింతపండు వేసుకుంటానని చెప్పాను కదా, నేను ఆల్రెడీ చింతపండు నానబెట్టేసి మెత్తగా మ్యాష్ చేసుకొని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా కూర దించేసిన తర్వాత కూరలో అయితే వేసేసాను. ఇప్పుడైతే కూర తాలింపు పెట్టుకుంటున్నాను. తాలింపుకైతే నేను ఉల్లిపాయ ఒకటి, ఎండుమిరపకాయ, ఒక పచ్చిమిరపకాయ వేసుకొని కొద్దిగా ఆవాలుని, జీలకర్ర, మినపప్పు కొద్దిగా ఉన్ని, శనగపప్పు కొద్దిగా వేసుకొని అయితే తాలింపు పెట్టుకుంటున్నాను. లాస్ట్లో తాలింపు పెట్టడం వల్ల కూరకి తాలింపు వాసన బాగా తెలుస్తుంటుంది మనం తినేటప్పుడు అనమాట. పప్పు అయితే ఇలా మెత్తగా కవ్వం కొట్టేసుకున్నానండి, నీట్గా మెత్తగా అయిపోయింది. ఇంకా తాలింపు వేగిన తర్వాత పప్పు తీసి తాలింపులో అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా కూర అయితే రెడీ అయిపోయింది. అన్నం అయితే నేను కరెంట్ కుక్కర్లో పెట్టేశానండి. కూర వండక ముందే కుక్కర్లో అయితే అన్నం పెట్టేసి దాని తర్వాత కూర వండడం అయితే స్టార్ట్ చేశాను. అంటే ఈ కూర వండేలోపు అన్నం కూడా అయిపోతుంది, రెండు పనులు ఒకేసారి అయిపోతాయి అనేసి అన్నం ముందే పెట్టేశాను. కూర అన్నము చేయడం అయిపోయిన తర్వాత గిన్నెలు అయితే దోముకుంటున్నాను. గిన్నెలు తెల్లవారు టిఫిన్ చేసిన నుండి ఇప్పుడు వంట అయినంత వరకు అన్ని గిన్నెలు ఉన్నాయన్నమాట. అన్నీ ఒకేసారి దోమేసుకుంటున్నాను. మళ్ళీ ఆత్మకూరు నుండి వచ్చిన తర్వాత ఏ పని లేకుండా మళ్ళీ సాయంకాలం పనులు సాయంకాలం ఉంటాయి అనుకోండి. కాకపోతే ఈ పని మళ్ళీ అప్పుడు లేకుండా ఇప్పుడే అయితే అన్నీ చేసుకుంటున్నాను. కొద్దిగా లేటుగానే వెళ్దాం అనుకుంటున్నాము హాస్పిటల్కి. తొందరగా వెళ్ళినా సరే ఎక్కువగా జనాలు ఉంటారు. అక్కడ కాసే బదులు ఇక్కడ ఇంటికాడ అన్ని పనులు చేసేసి అక్కడికి వెళ్తే కొద్దిగా ఫ్రీగా ఉంటుంది అనేసి గిన్నెలు దోమేసి బట్టలు కూడా ఉతికేస్తున్నాను. బట్టలు అయితే కొద్దిగానే ఉన్నాయండి. ఈ కొద్దిగా బట్టలకి మళ్ళీ రేపు ఎందుకు ఉంచడం అనేసి ఇంకా టైం కూడా ఉందనేసి బట్టలు కూడా ఉతికేస్తున్నాను. కొద్దిగా బట్టలు అనేసి నా ఉన్ని మా బాబువి, మా మామయ్య కొద్ది బట్టలు ఉన్నాయన్నమాట. మా ఆయన బట్టలు అయితే డ్యూటీ నుండి తీసుకొచ్చారు, కానీ నేను అన్నీ నానబెట్టలేదు. కొన్ని నానబెట్టి కొన్ని అక్కడే ఉంచేసాను. ఎందుకంటే మా ఆయన బట్టలు చాలా ఎక్కువగా నల్లగా ఉంటాయండి, ఆ ఉతికినప్పటికి చాలా లేట్ అయిపోతుంది అనేసి కొద్ది బట్టలు అయితే పెట్టాను, కొన్ని బట్టలు అక్కడే పెట్టేశాను. మళ్ళీ రేపు ఎలాగో ఉతుకుతాను, ప్రతిరోజు బట్టలు ఉతుకుతాను కాబట్టి మళ్ళీ రేపుడు బట్టలు రేపు ఉతుక్కోవచ్చు అనేసి అవి అక్కడే పెట్టేశాను. ఇంకా బట్టలు ఉతకడం అయిపోయిన తర్వాత నేనైతే రెడీ అయిపోతున్నానండి. ఇంకా నా రెడీ అవ్వడం అయితే మీ అందరికీ తెలిసిందే కదా, చాలా సింపుల్గా రెడీ అవుతాను. చిన్న జుట్టు కాబట్టి ఒక పిలక వేసేస్తాను. నేను ఎక్కడికి వెళ్ళినా సరే ఇంటికాడ ఉన్నా సరే ఒకేలాగా రెడీ అవుతాను అనమాట. బయటికి వెళ్తే మంచిగా జడేసుకొని వెళ్ళాలని ఏముండదు, అంటే జడలు నాకు సరిగ్గా రావు. జుట్టు చిన్నదే కాబట్టి చిన్న పిలక వేసుకుంటాను. ఇంకా రకరకాల జడలు ట్రై చేశాను అనుకోండి లేట్ అయిపోతుంది. ఇంకా మా ఆయన ఒక పక్కన ఉండి తిడతా ఉంటారు, అందుకని చిన్న పిలక అయితే వేసేసుకున్నాను. ఇంకా కొద్దిగా మొహానికి అయితే ఫేర్ అండ్ లవ్లీ రాసుకుంటున్నాను. నేను ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు మాత్రమే ఫేర్ అండ్ లవ్లీ రాసుకుంటానండి. నేను ఈ ఫేర్ అండ్ లవ్లీ ప్యాకెట్ ఎప్పుడో తీసుకొచ్చాను, ఇప్పుడు దాకా ఉంది. ఎక్స్పైర్ అయితే అయిపోలేదులేండి, కాకపోతే చాలా రోజులు అయింది. నేను ఎప్పుడో ఒకసారి రాస్తాను కాబట్టి ఆ ఫేర్ అండ్ లవ్లీ అలాగ అక్కడే ఉంటుంది. ఇంకా ఫేర్ అండ్ లవ్లీ రాసిన తర్వాత బయటకు వెళ్తున్నాను కాబట్టి కొద్ది డిజైన్ బొట్టు అయితే పెట్టుకుంటున్నాను. నేను ఎప్పుడు ఇలాంటి బొట్టు పెట్టుకున్నా సరే, అంటే కొద్దిగా స్టోన్స్ ఉండి బొట్టు పెట్టుకున్నా సరే మా చిన్నోడు అయితే తీసేస్తాడు. మా వైష్ణవ్ అయితే నా మొహాన్ని బొట్టు ఉంచడు, నేను మళ్ళీ ప్లెయిన్ బొట్టే పెట్టుకోవాల్సి వస్తుంది. ఇంకా బొట్టు పెట్టుకున్న తర్వాత కుంకుమ కూడా పెట్టేసుకున్నాను. మొత్తానికి అయితే ఇలా రెడీ అయ్యాను అనమాట. సింపుల్గానే ఉంటుందండి నా రెడీ అవ్వడము.
తొందరగా అయిపోతుంది, 5 నిమిషాల్లో అయిపోతుంది. జడేసుకుంటేనే నాకు కొద్దిగా ఎక్కువ లేట్ అనిపిస్తుంది, అంటే వెరైటీ వెరైటీ జడలు వేసుకుంటే లేట్ అనిపిస్తుంది. కాకపోతే పిలక వేసుకుంటాను కాబట్టి తొందరగా అయిపోతుంది. ఇంకా హాస్పిటల్కి అయితే వచ్చేసామండి. ఆత్మకూరు హాస్పిటల్కి అయితే వచ్చాము. చిన్నపిల్లల హాస్పిటల్కి అయితే వచ్చామండి, మా బాబుని చూపించడానికే కదా. మీ హాస్పిటల్కి వచ్చేటప్పటికి కరెక్ట్గా టైం అయితే పావు తక్కువ రెండు, 1:30 ఇలా అయితే అయ్యింది. డాక్టర్ అయితే 3 దాకా ఉంటాడంట. అంటే పేషెంట్లు ఉండి బట్టి డాక్టర్ అయితే ఉంటాడంట. పేషెంట్లు తక్కువగా ఉండి తొందరగా అయిపోతే 2 గంటలకే వెళ్ళిపోతాడంట, లేకపోతే 3 దాకా ఉంటాడంట పేషెంట్లు ఎక్కువ ఉంటే. మేము ఫోన్ చేసే వచ్చాము, డాక్టర్ ఉంటారంటేనే మేము వస్తామనేసి అయితే ఫోన్ చేసాము. ఉంటారనగానే వచ్చామన్నమాట. ఇంకా చాలామందే ఉన్నారు, అంటే మాకన్నా ముందు ఒక 10 మంది దాకా అయితే పేషెంట్లు ఉన్నారు. వాళ్ళందరినీ చూసేసిన తర్వాత మా బాబుని కూడా చూపించేసుకొని తీసుకొచ్చాము. కొన్ని మందులు అయితే రాసి ఇచ్చారండి. మందులు అయితే బాగానే కాస్ట్ ఉన్నాయి. అంటే వీడికి బాగా జలుబు ఎక్కువగా ఉంది కదా, కొద్దిగా నిమ్ముందేమో అనేసి డాక్టర్కి డౌట్ వచ్చిందనమాట. కొన్ని మందులు అయితే రాసిచ్చాడు. ఈ మందులు వాడేసి తగ్గకపోతే మళ్ళీ రండి, ఎక్స్రే అయితే తీద్దామనేసి డాక్టర్ అయితే చెప్పారు. ఇంకా కొన్ని ఆవిరి పెట్టే మెడిసిన్ కూడా ఇచ్చారనమాట. ఆ మెడిసిన్ తీసుకొని అయితే ఇంకా మా బాబుకి ఇంటికాడ ఉన్నప్పుడేనే మేము హాస్పిటల్కి వెళ్తామని చెప్పాము. వాడికి మేము ఆటో కొంటామనగానే వాడి ఇంటికాడ అయితే నీట్గా రెడీ అయ్యాడనమాట. ఆటో బొమ్మ కావాలని ఇంటికాడ నుండి ఆడుతున్నాడు. ఇంకా వాడికి ఎప్పుడో ఒకసారి అయితే కొంటాం కాబట్టి నేను ఫస్టే చెప్పాను. ఇంకా హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా వాడు చాలాసార్లు అడిగాడు, అమ్మ నాకు ఆటో కావాలి, ఆటో కావాలి అనేసి. వాడికి ఆటోలైనా జేసీబీలైనా వ్యాన్లైనా ఇలాంటివి అంటే భలే సరదా అనమాట మా బాబుకి. ఇంతకుముందు జేసీబీ బొమ్మ కొనేసి ఇచ్చాము, ఈసారి అయితే ఆటో కొనేసిద్దాం అనుకున్నాము. మేము కొనేసిద్దాం అనుకోలేదు, వాడే చాలాసార్లు ఆటో బొమ్మ కావాలి అని అయితే అడిగాడు. అయితే మేము ఇక్కడ 10 రూపాయల షాప్ అని ఒకటి ఉంటుంది కదా, అక్కడికైతే తీసుకొచ్చాము. నేనైతే ఇక్కడే ఎక్కువ వాడికి బొమ్మలు అయితే కొంటున్నానండి, ఇక్కడ కొద్దిగా తక్కువ రేటు ఉంటాయి కదా. ఇంకా వాడైతే ఎక్కువసేపు ఆడడు కానీ ఖచ్చితంగా బొమ్మలు అయితే కొనేసి ఇవ్వాల్సి వస్తుంది. అంటే మా బాబు చాలా తొందరగా బొమ్మలు అయితే ఇరగొట్టేస్తాడండి, విసిరి కొట్టేసి తొందరగా పగలగొట్టేస్తాడు. అందుకని వాడికి తక్కువ బడ్జెట్లోనే నేను ఎక్కువగా బొమ్మలు కొంటాను. ఇంకా ఆటో బొమ్మ ఇచ్చిన తర్వాత వాడైతే చాలాసేపు ఆడుకున్నాడు. వాడికి ఇలాంటి బొమ్మలు అంటే ఎంత సరదానో. ఆటో బొమ్మతో చాలాసేపు ఆడుకున్నాడు. మా వైష్ణవ్ ఏదైనా అడిగాడు అనుకోండి, అది మనం కొనేసి ఇచ్చామనుకోండి, ఇంకోటి అడగడు అనమాట. ఎన్ని బొమ్మలు ఉన్నా సరే వాడు కావాలి అన్న బొమ్మ మాత్రమే తీసుకుంటాడు. వేరే బొమ్మ ఏది ఇచ్చినా సరే వద్దంటే వద్దంటాడు. వాడు ఆటో బొమ్మే కావాలన్నాడు, ఆటో బొమ్మ ఇస్తేనే ఊరుకున్నాడు. వేరేది ఏదైనా బస్సు ఏదైనా కొనేసిద్దామన్నా సరే తీసుకోడు అనమాట. వాడు అడిగిందే వాడికి ఇవ్వాలి. అది కొనిచ్చేసిన తర్వాత కూడా వేరే బొమ్మ అయితే అడగడు. ఇంకా ఆటో బొమ్మ ఇచ్చిన తర్వాత చాలాసేపు ఆడుకున్నాడు. వాడు అడిగింది ఇచ్చేసామనుకోండి, మనల్ని డిస్టర్బ్ చేయకుండా చాలాసేపు ఆడుకుంటాడు. ఇంకా అక్కడ ఉన్నప్పుడే చింపీస్ అయితే ఇచ్చామన్నాడు. వాళ్ళ నాన్న అయితే చింపీసి ఇచ్చేసాడు అనమాట. ఇంకా మా బాబు అయితే అక్కడే కాసేపు ఆడుకున్నాడు. ఇంకా నేను కొన్ని సామాన్లు అయితే తీసుకున్నాను. అంటే ఇక్కడ కొద్ది తక్కువ రేటు ఉంటాయి కదా, ఇంట్లోకి అవసరమైన కొన్ని జగ్గులున్ని కొన్ని ఏవేవో చిన్న వస్తువులు అయితే కొన్నాను. ఒక 2 జగ్గులు అయితే తీసుకున్నాను. ఇంకా అవన్నీ కూడా బిల్ వేసేసుకొని అయితే ఇంటికి తీసుకొచ్చేసామన్నమాట.
వైష్ణవ్కి వాళ్ళ నాన్న అప్పుడప్పుడు ఇక్కడ నుండే బొమ్మలు అయితే తీసుకొస్తూ ఉంటాడు. కొద్దిగా తక్కువ రేటు ఉంటాయి ఇక్కడ, కాకపోతే ఎక్కువ రోజులు ఉండవు అనమాట, అంటే తొందరగా పోతాయి. అయినా సరే ఇక్కడ నుండే తీసుకొస్తారు, ఎందుకంటే పిల్లలు ఎక్కువ రోజులు ఎంత మంచి బొమ్మ తెచ్చినా సరే ఉంచుకోరు, ఎక్కడో ఒక దగ్గర అయితే ఇరగొట్టేస్తారు. అందుకని ఇక్కడ నుండే వాళ్ళ నాన్న అయితే తీసుకొస్తారు. మా వైష్ణవ్ దగ్గర అయితే అస్సలు ఉండవు. ఆడినంచే పాడుతాడు, ఆ బొమ్మ మీద మనసు ఇరిగిపోయింది అనుకోండి, దేనికో ఒక దానికేసి అయితే కొడతాడు, రాయి కేసు, రాయితో లేకపోతే ఆ బొమ్మనేసి కొడతాడు అనమాట. ఖచ్చితంగా బొమ్మనైతే ఎక్కువ రోజులు ఉంచడు, అందుకని తక్కువ బడ్జెట్లో తెచ్చి మా బాబుకి అయితే ఇస్తాము. ఇంకా దాని తర్వాత అయితే నేను కొద్దిగా ఎగ్ పఫ్ అయితే తినాలని అనేసి అయితే మా ఆయన్ని అడిగాను. అంటే ఎప్పుడైనా ఒకసారి బయటకు వస్తాను కాబట్టి ఏదో ఒకటి తినిపించి తీసుకోపోమ్మంటాను. ఇంక ఈరోజు అయితే ఎగ్ పఫ్ అయితే సింపుల్గా తినేసి వెళ్దామన్నాను. సరే అనేసి ఒక 2 ఎగ్ పఫ్లు అయితే తీసుకున్నాము. మా ఆయన ఒకటి నేను ఒకటి అయితే తిన్నాము. అంటే ఇంటికాడ కూడా ఏం తినకుండానే వచ్చేసామండి. అంటే కొద్దిగా లేట్ అయిపోయింది, డాక్టర్ వెళ్ళిపోతాడేమో అనేసి కొద్దిగా కంగారుగా అయితే బయలుదేరేసి వచ్చేసాము. ఇంకా నేను ఆకలి అనిపిస్తుంది అనేసి ఎలాగో బయటకు వచ్చాను, ఏదో ఒకటి తినేసి వెళ్ళాలి అని అంటాననేసి ఎగ్ పఫ్ అయితే కొనేసి ఇచ్చారు. ఇక్కడైతే తినడానికి పర్లేదు, బాగానే ఉంది. 2 తీసుకున్నాము. ఇవి తినేసరి తిన్నట్టు ఉండదు కానీ కాకపోతే ఏదో ఒకటి తినేసి వెళ్ళాలనేసి నా ఆలోచన అంతేని. అంటే బయటికి ఎప్పుడో ఒకసారి వస్తాను కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒకటి తినేసి వెళ్తానమాట. ఇంకా మా వైష్ణవ్ కూడా ఒక 2 ముక్కలు అయితే పెట్టాను. అంటే నేను తింటున్నప్పుడు చూస్తున్నాడు, అడిగాడు అనేసి చిన్న ముక్క అయితే పెట్టాను అనమాట. ఇంకా వాడికైతే ఎక్కువ తినిపించలేదు, బయట ఫుడ్ అది కాక హెల్త్ ఎక్కువ బాగాలేదు కదా, అందుకని వాడికి ఏదో 2 ముక్కలు అయితే పెట్టాను అంతేని. మిగతా నేను తినేసాను. మేము కూడా ఎక్కువ ఏం తినలేదు కదా, కొద్దిగానే తిన్నాం కాబట్టి. ఇంకా తినేసిన తర్వాత ఇంటికైతే బయలుదేరేసామన్నమాట. నేనైతే ఈరోజు ఆత్మకూరు రావాలనుకోలేదండి, కాకపోతే సడన్గా రాత్రి అయితే ప్లాన్ చేయాల్సి వచ్చింది. అంటే మధ్యరాత్రిలో మా బాబుకి జ్వరం వచ్చింది కదా, జలుబు దగ్గే కాబట్టి హాస్పిటల్కి తీసుకురావాలని అయితే అనుకోలేదు ఫస్ట్లో. కాకపోతే జలుబు దగ్గు వచ్చిన తర్వాత జ్వరం కూడా వచ్చిందని కొద్దిగా భయమేసింది. అది కాక దగ్గు నాన్ స్టాప్గా వస్తుందనేసి ఇంకా ఆత్మకూరు హాస్పిటల్కి అయితే తీసుకొచ్చాము. ఇంకా మందుల బిల్లు కూడా పర్లేదు బాగానే అయ్యాయి. ఇంకా వాడిని అయితే చూపించేసుకొని ఇంకా కొన్ని అయితే పనులు చూసేసుకొని కొన్ని కూరగాయలు కూడా తీసుకొని అయితే వెళ్తున్నాం అనమాట ఇంటికి. వాళ్ళ నాన్న నిన్న వచ్చినప్పుడు కేవలం పాలకూర ఒక్కటే తీసుకొచ్చారు. ఇంట్లో అయితే ప్రస్తుతానికి కూరగాయలు ఎక్కువ ఏం లేవు, అందుకని కొన్ని కూరగాయలు తీసుకుందాం అనేసి అయితే నేను ఇక్కడ ఆత్మకూరలో అయితే తీసుకుంటున్నాను. నేనైతే ఎప్పుడు కూరగాయలు తీసుకోవడానికి బయటికి రాను కదా, నాకైతే కూరగాయలు తీసుకునేటప్పుడు కొద్దిగా టైం పడుతుందండి. అంటే ఎప్పుడైనా ఒకసారి తీసుకుంటాను కాబట్టి కొద్దిగా ఎక్కువ టైం పడుతుంది. మా ఆయన ఎప్పుడు తీసుకొస్తారు కదా. ఇంక ఇక్కడ ఉన్న కూరగాయలు అన్నీ కూడా ఎక్కువగా ముదిరిపోయినట్టే ఉన్నాయి. బెండకాయలు అయితే అన్నీ ముదిరిపోయినట్టే ఉన్నాయి. నేను ఏది పట్టుకున్నా సరే ముదిరిపోయినట్టుగానే ఉన్నాయి. నేను ఇంకో ఆమె అయితే ఒక 15 నిమిషాలు అయితే ఎంచాము. నేనైతే పావు కిలో బెండకాయలే తీసుకున్నా కానీ 10 నిమిషాలు అయితే ఎంచాను అనమాట. అంటే ఎక్కువగా ముదిరిపోయిన కాయలు ఉన్నాయి. కొన్ని కూరగాయలు అయితే తీసుకున్నాను నేను. టమాటా ఉన్ని, బెండకాయలు ఉన్ని, కొద్దిగా మొటికాయలు, ఇంకా కొద్దిగా ఆకుకూర అయితే తీసుకున్నాము. ఆకుకూర అయితే నేను పొన్నగంటాకు తీసుకున్నాను. అంటే పాలకూర తీసుకొచ్చారు కదా, పాలకూర పప్పు కూర చేసుకుంటే బాగుంటుంది. పొన్నగంటాకు తాలింపు చేసుకుంటే అదే ఫ్రై కూర అంటారు కదా, అది చేసుకొని తింటే బాగుంటుంది.
ఇంకా కూరగాయలు తీసుకున్న తర్వాత ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా సాయంకాలం వచ్చిన తర్వాత నేను స్నానం చేయడానికి అయితే అందరికీ పొయ్యి మంట వేసుకొని నీరైతే కాసుకుంటున్నాను అనమాట. ఇంటికి వచ్చేటప్పటికి కరెక్ట్గా టైము 4, 4:30 అయితే అయిపోయింది. ఇంకా మా ఆయన దబరతో నీరు కొట్టేసి పొయ్యి మీద పెట్టిన తర్వాత నేను పొయ్యి కింద పొయ్యి మంట అయితే వేసుకున్నాను. దాని తర్వాత ఉతికిన బట్టలన్నీ కూడా ఆరబెట్టేసి వెళ్ళాను కదా, అవన్నీ ఆరిపోయాయి. ఇంకా అవన్నీ తీసేసి అయితే మడత పెట్టుకుంటున్నాను అనమాట. బట్టలు అయితే కొద్దిగా ఎక్కువగానే ఉందండి, అంటే నిన్నటి బట్టలు కూడా మడత పెట్టకుండా అలా పెట్టేశాను. ఈరోజు ఉతికిన బట్టలు కొద్దిగానే ఉంది కానీ నిన్న బట్టలు అయితే మడత పెట్టలేదు, అందుకని అవి ఇవి ఒకేసారి అయితే మడత పెట్టుకుంటున్నాను. అందుకని కొద్దిగా ఎక్కువ బట్టలు అయితే ఉన్నాయి. ఇంకా కొంతమంది అయితే మీ అత్త ఏం పని చేయదా అని అడుగుతున్నారు. మా అత్త నాకు బాగానే హెల్ప్ చేస్తుందండి. నేను వచ్చినప్పటికి ఇంటి ముందు అయితే వాకిలు చిమ్మేసి కొన్ని పనులు అయితే చేస్తుంది. ఇంకా ఉన్న పనులు అయితే నేను చేస్తున్నాను అనమాట. ఇంక ఈ వీడియో అయితే ఇంతేని. వీడియో నచ్చుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో చాలామంది చూస్తున్నారు కానీ చాలా కొద్ది మంది మాత్రమే లైక్ చేస్తున్నారు. ప్లీజ్ సపోర్ట్ చేయండి.
అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you, bye.